కేసీఆర్ విషయంన
సికింద్రాబాద్ ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి.
అవును
revanth reddy, కేసీఆర్, kishan reddy ఈ ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులు.
అవును.
ఈ ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులలో ఎవరు గెలిస్తే అంటే ఎవరు గెల ఎవరు అభ్యర్థిని పెడతారో ఈయనేమో డైరెక్ట్ ఈయననే అభ్యర్థి అనుకో. వీళ్ళ ముగ్గురు
నా ఉద్దేశంలో కాంగ్రెస్ గెలిస్తే పర్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఒకప్పుడు వంద సంవత్సరాల నుండి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారమ్మా. వాళ్ళు చెయ్యరు, మళ్ళీ వేరే వాళ్ళు బాగా చేస్తారు అంటే అట్లా అది పొరపాటు. ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళీ గెలిస్తే సెంట్రల్లో చాలా లాభం ఉంటుంది.
ఇప్పుడు
ఇంకో విషయము, కేసీఆర్ ఉన్నాడు కదా, ఆయన కేసీఆర్ కూడా చాలా బాగా చేసిండు. అందరికీ కుల వృత్తులకు మూడేసి ఎకరాల స్థలం ఇచ్చిండు.
ఇప్పుడు ఈ ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారన్న, దానం నాగేందర్ కాంగ్రెస్ నుంచి అంటారు, తర్వాత పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి kishan reddy.
దానం కాంగ్రెస్, అవును, పద్మ బీఆర్ఎస్ kishan reddy.
ఈ ముగ్గురు అభ్యర్థులలో మీకు మీ సికింద్రాబాద్ ప్రజలకు అంటే మీ మీ ఎస్పెషల్గా మీకు ఎవరు ఇష్టం?
నేను ఇంతకుముందుకైతే దత్తాత్రేయకి వేసిన, బీజేపీకి వేసిన, ఇప్పుడు కూడా బీజేపీకే వేస్తా. కాబట్టి ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ రావాలని చాలామంది అంటున్నారు, బీజేపీ వస్తుంది. ఆయన ప్రపంచం ప్రపంచం లోపల ప్రపంచం లోపల ఆయన మంచి పేరుగాంచిండని కూడా అంటున్నారు. ఎవరు ఈయన?
ఇప్పుడే కాంగ్రెస్కి వేయాలంటే కదా.
నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అట్లా అచ్చా అట్లా కాదు తమ్మి, నరేంద్ర మోడీ ప్రపంచం లోపల చాలా ఫేమస్ అయ్యిండు.
నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
అందుకని మన మరి వెయ్యాలి కదా, మనకు ప్రపంచం కాదు మన భారతదేశం కూడా ఫస్ట్ క్లాస్ మెయింటైన్ చేస్తున్నాడు నరేంద్ర మోడీ.
ఫేమస్ అయింది కాబట్టి వేస్తారా?
అందుకనే బీజేపీకే వేస్తానంటున్నా అట్లా.
మరి ఇప్పుడే అంటే కదా కాంగ్రెస్ కానీ.
అచ్చా ఇది ఇగో అట్లా అట్లాంటి కాదు తమ్మి.
మరి వందేళ్ళ కాంగ్రెస్ అంటే కదా, అదంతా తూచా
ఇప్పుడు మన ఈయనది కేసీఆర్ది చెప్పాలన్నా ఏమన్నా?
స్టేట్ కన్నావా చెప్పు.
ఆయన చేసిన గొప్పతనాలు బాగానే ఉన్నాయి తమ్మి, బాగలేవని కాదు.
మరి ఆయనకి నాకు ఓటేయండి, నేను ప్రధానమంత్రి అవుతా, నదులకు నడక నేర్పినా, రేపు సముద్రానికి నడకలు నేర్పుతా, సముద్రంలో ఉన్న నీళ్ళను అన్నింటిని సముద్రంలోకి పోకుండా నదుల నీళ్లను భారతదేశంలో వారిస్తుంటారు.
నదుసంధానం చేయాలి సారు.
అదే మరి కేసీఆర్ కేసీఆర్ చేస్తా అంటుండు,
నదుసంధానం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఇంత ముందుకు అటల్ బిహారీ వాజ్పేయి చేస్తా అన్నాడు నదు నదుసంధానం.
ఇప్పుడు కేసీఆర్ చేస్తా అంటుండు, కేసీఆర్ చేస్తాడు, కేసీఆర్ చేస్తా అంటుండు నాకు ఓటేస్తే
ఇప్పుడు చేస్తున్నారు ఎవరన్నా? ఇప్పుడు చేస్తాడు కూడా ఆయన, కొన్ని పనులు చేసిండు కూడా బాగానే
నదులను అనుసంధానం చేస్తాడు. మరి పోటీ చేస్తున్నాడు కదా ఎంపీకి పోటీ,
చేస్తాడు. అనుసంధానం ఎట్లా చేస్తాడమ్మా ఆయన? సెంట్రల్లో వస్తే చేస్తాడు కదా.
మరి పోటీ చేయాలి కదా భారతదేశం అంతటా. ఇప్పుడు రావాలంటే పోటీ ఇప్పుడు చేయాలని కో ఇప్పుడు కలెక్టర్ కావాలనుకున్నావు, పోయి కోచింగ్ తీసుకొని చదవాలన్నా ఇంట్లో కూర్చుంటే అవుతావా?
భారతదేశం అంతా ఎవరు చేస్తారు? చేయరు. ఆయనతోని కాదు ఇప్పుడు, ఆయన ఆయనతోని ఇప్పుడు కాదు సార్. ఆయన సెంట్రల్లో పోతే అవుతుంది. సన్ ఎట్లా చేస్తాడు కానీ చేయడు.
మరి పోటీ చేయమను.
ఎమ్మెల్యే ఉన్నాడు కదా
ఇప్పుడు మరి మరి పద్మారావు గౌడ్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఆల్రెడీ ఈయన ఎమ్మెల్యే ఉన్నాడు కదా.
పద్మారావు గౌడ్ ఉన్నాడు ఎమ్మెల్యే. ఆ పద్మారావు గౌడ్ సంగతి అందరికీ తెలుసు. ఆయన అంటే ఉన్నాడు కదా, గూడెం గూడెం బామి పైకి వచ్చిండు. కిషన్ మన కేసీఆర్కు ఎట్లా పైకి వస్తే ఏముంది కానీ దానిదేమో కానీ చాలు ఇంతనే తమ్మి మళ్ళీ మాట్లాడు.
సరే ఎట్లా పైకి వస్తే ఏముంది కానీ ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? సరే సరే, ఇంతటితోనే ఇంతటితో వార్తలు సమాప్తమా?